కేంద్ర ప్రభుత్వం యాసంగిలో వేసేటువంటి పంటకు సంబంధించి ఉప్పుడు బియ్యాన్ని మేము కొనుగోలు చేయమనేటువంటి ఓ సర్క్యులర్ని రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చింది. అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా అంగీకరించి సంతకం పెట్టి వచ్చింది. ఇప్పుడు వచ్చేటప్పటికి కేంద్ర ప్రభుత్వం కొనుగోలు చేయదు కాబట్టి మీరు యాసంగిలో వరి వేయొద్దు అనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వం చెబుతుంది. వాస్తవంగా తెలంగాణ రాష్ట్రంలో గత యాసంగిలో దాదాపు 1,40,00,000 టన్నుల వరి దిగుబడి వచ్చింది. దాదాపు 93 లక్షల టన్నులు వరిని ప్రభుత్వం కొనుగోలు చేసింది. అంటే కేంద్రానికి ఇవ్వడం కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ వాడుకోవడం కానీ 93 లక్షల టన్నులు కొనుగోలు చేసింది. ఈ యాసంగిలో వాళ్ళు ఉప్పుడు బియ్యాన్ని కొనమన్నారు. కానీ రా రైస్ కొనడానికి కేంద్ర ప్రభుత్వం ఎన్ని కొంటది అనేటువంటి ఆ స్పష్టత తీసుకొని రైతాంగానికి ఒక భరోసా ఇవ్వాలి. ఎందుకనంటే తెలంగాణ రాష్ట్రం వచ్చిన నాటితో పోల్చుకుంటే ఈ రోజుకి 7 రెట్లు అదనంగా వరి సాగు అవుతుంది. అంటే నీటి వనరులు కొంత పెరిగినాయి, కాలువల ద్వారా పెరగడం కావచ్చు, ఎత్తిపోతల పథకం ద్వారా చెరువులు నింపడం కావచ్చు, ఆ దారిలో ఉండేటువంటి చెరువులు అన్నీ నిండడం ద్వారా బోర్లు రీస్టోర్ అయిపోయినాయి, గ్రౌండ్ వాటర్ పెరిగింది, దానివల్ల వరి సాగు అనేటువంటిది పెరిగింది. ఇంకా గుర్తించాల్సింది ఏంటంటే ప్రాజెక్టులు కాలువలకు దగ్గరగా ఉండేటువంటి ప్రాంతం కానీ చెరువులకు దగ్గరగా ఉండేటువంటి ప్రాంతం కానీ ఖచ్చితంగా వరి వేయాల్సిందే. ఇప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం దాదాపు 35 లక్షల ఎకరాల దాకా సాగునీరు ఇస్తుంది వరి సాగు చేయడానికి. మరి ఆ వరిని కొనమంటే కుదరదు, ఖచ్చితంగా ఆ వరిని కొనుగోలు చేయాల్సిందే. రాష్ట్ర ప్రభుత్వం రా రైస్ ఎంత కొనుగోలు చేస్తుంది, దాంట్లో వచ్చిన సమస్య ఏంటంటే తరుగు, యాసంగిలో పండేటువంటి పంటకు సంబంధించి తరుగు అనేటువంటిది వస్తుంది. దానికి సంబంధించినటువంటి పరిష్కారం చేసుకోవాలి. ఎంత తరుగు వస్తుంది, దాన్ని ఏ మేరకు తగ్గించి కేంద్రం తీసుకోవాలనేది కేంద్రాన్ని మనం కోరాల్సినటువంటి దాంట్లో ఆ మేరకు తరుగు వస్తుంది. కాబట్టి ఇప్పుడు 66 కిలోలు క్వింటాల్ వరకు బియ్యాన్ని ఇస్తున్నారు, 55 కిలోలు వస్తుంది అనేటువంటిది రైస్ మిల్లర్స్ యాజమాన్యాలు చెప్తున్నాయి. ఆ 11 కిలోలకు సంబంధించినటువంటి దాంట్లో కేంద్రం ఎంత భరించాలి, రాష్ట్రం ఎంత భరించాలి అనేది చూడాలి తప్ప వరి అసలే వేయొద్దు అని అంటే మాత్రం రైతాంగం తీవ్రంగా నష్టపోయేటువంటి అవకాశం ఉంటుంది. రెండో వైపు వరి పెరుగుతున్నది, ఇతర పంటలేమో పప్పు ధాన్యాలకు సంబంధించి కానీ నూనె దినుసులకు సంబంధించి కానీ మనం ఇతర ప్రాంతాల నుంచి దిగుమతి చేసుకున్నాం, ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకుంటున్నాం. ఆ పంటల్ని పెంచాల్సినటువంటి అవసరం ఉంది. రెండో వైపు పండ్లు కూరగాయలకు సంబంధించినటువంటి పంటలను కూడా పెంచాల్సినటువంటి అవసరం ఉంది. మన రాష్ట్రానికి అవసరమైనటువంటి పండ్లు కూరగాయలకు సంబంధించినటువంటి దాంట్లో ముఖ్యంగా కూరగాయలు 50 నుంచి 60% మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల నుంచి వస్తున్నాయి. ఇప్పుడు బోయినపల్లి మార్కెట్కి వెళ్తే దాదాపు 50% కంటే పైగా ఇతర రాష్ట్రాల నుంచి వస్తున్నాయి కూరగాయలు. దానివల్ల అక్కడ ఉండేటువంటి రైతాంగానికి ఏం ఉపయోగం లేదు, కానీ ఇక్కడ ఉండేటువంటి వినియోగదారుల మీద మాత్రం అదనంగా భారం పడుతుంది. ఈ ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ పెరుగుతుంది, డీజిల్ ఛార్జీలు పెరిగినాయి కాబట్టి ట్రాన్స్పోర్ట్ కూడా పెరుగుతుంది. దీనికి పరిష్కారం చూడాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలి. ఈ రాష్ట్రానికి అవసరమైనటువంటి కూరగాయల పండ్లకు సంబంధించినటువంటి దాంట్లో ఒక ప్రణాళిక రూపొందించేసి హైదరాబాద్కి సంబంధించి ఇప్పుడు 50% ఇతర రాష్ట్రాల నుంచి వస్తున్నాయి. ఇప్పుడు మీరు కేరళ తరహాలో ఒక గ్యారంటీ కనుక చేయగలిగితే, కేరళలో 16 రకాల పండ్లు కూరగాయలకు రేట్లు డిసైడ్ చేశారు. డిసైడ్ చేసి మీరు 20 రూపాయల కిలోకు తగ్గకుండా కూరగాయలు కొంటామని కనుక ప్రకటన చేస్తే, 20 కంటే మార్కెట్లో రైతుకు తగ్గినప్పుడు ఆ మేరకు రాష్ట్ర ప్రభుత్వం రైతాంగానికి ఇచ్చేటట్లు అది కనుక చేయగలిగితే ఖచ్చితంగా మన రాష్ట్రానికి సంబంధించినటువంటి కూరగాయలన్నింటిని కూడా ఇక్కడనే పండించుకోవచ్చు. దానివల్ల రైతాంగానికి మేలు జరుగుతుంది, వినియోగదారులకు కూడా మేలు జరుగుతుంది. ఇప్పుడు 80 రూపాయల దాకా కిలో కూరగాయలు మనం కొంటున్నాం హైదరాబాద్ లాంటి నగరాలలో, దాన్ని 30-40 రూపాయలకు కొనేటువంటి అవకాశం ఉంటుంది. రైతుకి 20 రూపాయలు వచ్చినా మనకు సరిపోతుంది. కాబట్టి ఆ రకమైనటువంటి ప్రయత్నం చేయాలనేటువంటిది మా విజ్ఞప్తి. తర్వాత యాసంగికి సంబంధించినటువంటి దాంట్లో 10 పంటలు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటన చేసింది వ్యవసాయ శాఖ నుంచి. దాంట్లో పెసర ఉంది, మినుములు ఉన్నాయి, నువ్వులు ఉన్నాయి, తర్వాత కుసుమలు ఉన్నాయి, తెల్ల కుసుమలు ఉన్నాయి, వేరుశనగ ఉంది. దాంతోపాటు ఆవాలు ఆముదాలు కూడా ప్రకటన చేసింది. మేము అడుగుతున్నది ఏంటంటే ఈ 10 పంటలలో ఆముదాలకు ఆవాలకు కేంద్రం మద్దతు ధర లేదు. కేంద్రం మద్దతు ధర ఆముదాలకు ఆవాలకు లేదు. మీరేమైనా రేటు ప్రకటించారంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి రేటు ఇప్పటిదాకా రాలేదు. రేటు దానికి సంబంధించి ఆ రెండు పంటలకు రేటు నిర్ణయించాలి. రెండవది, ఇప్పుడు మినుములు కానీ పెసర కానీ వేరుశనగ కానీ, గతంలో వేరుశనగ ఒక్క 2 జిల్లాల మండితోనే కొనుగోలు చేసేటువంటి పరిస్థితి లేదు. దానికి సంబంధించి ఇప్పుడు అదనంగా పంట పెంచాలి. ఆ పంట పెరుగుతుంది. ఇప్పుడు పెరిగినప్పుడు కొనుగోలుకు గ్యారంటీ ఇవ్వాలి. దాంతోపాటు ఈ పంట నుంచి నీవు డైవర్ట్ చేయాలనుకున్నప్పుడు దానికి బోనస్ రూపంలో ప్రోత్సాహం ఇవ్వాలి. ఇప్పుడు కేరళ ఏం చేస్తున్నారు? అక్కడ వరి వేయరు, ఇతర స్పైసెస్ వేస్తారు, రబ్బర్ పండిస్తారు. వరి ప్రోత్సహించడం కోసం వాళ్ళు 1960 రూపాయలు ఏ గ్రేడ్ వరికి కేంద్రం నిర్ణయిస్తే క్వింటాలకు 1000 రూపాయలు అక్కడ ఉండేటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. గ్రామ పంచాయతీ, ఒక గ్రామ పంచాయతీ పరిధిలో ఉంటుంది వ్యవసాయం, అక్కడ హెక్టార్కు 17,000 రూపాయలు ప్రోత్సహిస్తుంది, ప్రోత్సాహకారం ఇస్తుంది వరి పండించినటువంటి రైతులకు. మీరు ఇప్పుడు నువ్వులేమంటున్నారు, పెసరేయమంటున్నారు, మినుములేయమంటున్నారు, వేరుశనగ వేయమంటున్నారు. నువ్వు పెసరకు 7,225 రూపాయలు మద్దతు ధర ఉంది. నువ్వు ఒక 1000 రూపాయలు అదనంగా ఇస్తాం పెసరకు, మీరు వెయ్యండి అని చెప్పండి, పెసర పంట పెరుగుతుంది. మినుములకు 1000 రూపాయలు అదనంగా ఇస్తాం క్వింటాలకు అని చెప్పండి, మినుములు పెరుగుతాయి. అట్లాంటి కొనుగోలుకు గ్యారంటీ బోనస్ రూపంలో కనుక ఇవ్వగలిగితే ఖచ్చితంగా మన రాష్ట్రానికి అవసరమైనటువంటి పంటలు, ఈ దేశానికి అవసరమైనటువంటి పంటలు, నూనె గింజలు కానీ పప్పులు కానీ లక్షల కోట్ల విలువైనటువంటి వాటిని ఇతర దేశాల నుంచి మనం దిగుమతి చేసుకుంటున్నాం. దీని నుంచి మళ్లించే దానికోసం ప్రయత్నం చేయాలంటే ఈ రకమైనటువంటి ప్రోత్సాహాన్ని ఇవ్వాలి. ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక ఉండాలి రాష్ట్రంలో.